శ్రీమద్భాగవతము శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం ఫలం సుఖముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహోరసికా భావకా శ్రీసుకయోగీంద్రుల వారికి నమస్కారం యం యవ్రజంతమేతమపేతృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావా పుత్రేతిమయరవో వినేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నరనారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవి కీ వ్యాసమహర్షిల వారికి నమస్కార నారాయణం నమస్కృత్య నరం చైవరో దేవీం సరస్వతీం వ్యాసం జయం ఉదీరేత్ శ్రీమద్భాగవతము తృతీయ స్కంధములో సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీసుఖయోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి ఉపదేశం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ పరీక్షిన్నరేంద్ర విదురుడు మైత్రేయుడు చెప్పినటువంటి హరే కథాం కారణసూకరాత్మనహా మైత్రేయుడు చెప్పినటువంటి వరాహస్వామి కథను విని తనివి తీరలేదని విదురుడు తం ఉద్యత అంజలి రెండు చేతులెత్తి ప్రణామము చేస్తూ మైత్రేయుడిని ఈ రకంగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు ఓ మైత్రేయ వరాహస్వామి హిరణ్యాక్షుడిని చంపాడు అని విన్నాను కానీ భగవానుడు తన కోరలతో భూదేవిని ఉద్ధరిస్తూ ఉంటే హిరణ్యాక్షుడు పైన పడ్డాడని అప్పుడే యుద్ధం జరిగిందని నాకు తెలియదు ఆ విషయము ఆ కథ అంతా సవిస్తరంగా నాకు చెప్పవా ఆ యుద్ధం ఎట్లా జరిగిందో చెప్పవా అని విదురుడు మైత్రేయుడిని అడిగాడు అప్పుడు మైత్రేయుడు చాలా సంతోషంగా విదురుడిని ఆ విదురుడిలో ఉండేటటువంటి భక్తిని అభినందిస్తూ ఇలా అంటూ ఉన్నాడు ఓ విదురా చాలా మంచి ప్రశ్న అడిగావు మృత్యువును తొలగించేటటువంటిది భగవానుని యొక్క కథారవిందములు ఓ విధురా ఆ శ్రీమన్నారాయణుని కథారవిందములను విని ఉత్నపాదుడి కొడుకు ధ్రువుడు మృత్యువు యొక్క శిరస్సుపై పాదము పెట్టి ఆరు రోహహరే హరే పదం శ్రీమన్నారాయణుడిని స్థానాన్ని పరమపదాన్ని చేరుకున్నాడు అంత గొప్ప వైభవము ప్రభావము శ్రీమన్నారాయణుడి కథారవిందములకు ఉంటుంది ఓ విధురా అయితే పూర్వము చతుర్ముఖ బ్రహ్మ దేవతలకు ఒక కథ చెబుతూ ఉంటే నేను కూడా ఆ కథను విన్నాను దానిని ఇప్పుడు నీకు నేను చెప్తా విను అంటూ మైత్రేయుడు విదురుడికి ఆ కథను చెబుతూ ఉన్నాడు ఓ విదురా పూర్వము దక్షప్రజాపతి కుమార్తె దితి ఆమె సంతానం కోసం తన భర్త కాశ్యపునితో సంధ్యా సమయములో సమాగమాన్ని కోరుకుంటుంది అప్పుడేమో ఆ కాశ్యపుడు అగ్నిశాలలో కూర్చుని ఉన్నాడు సంధ్యా సమయములో అగ్ని కార్యము పూర్తి చేసుకొని శ్రీమన్నారాయణుడిని పరమపురుషుడి యొక్క ఆరాధన పూర్తి చేసుకొని సంధ్యా సమయములో ఆ కాశ్యపుడు యజ్ఞశాలలో కూర్చొని ఉన్నాడు అప్పుడు దితి కాశ్యపుడి దగ్గరకు వెడుతుంది అంటూ మైత్రేయుడు విదురుడికి చెబుతూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మా శుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనంతవా జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ